జై హింద్, జై భారత్. భారత్ సోలార్ ఎనర్జీకి స్వాగతం, సుస్వాగతం. చూడండి, ఇదే మా ఆఫీస్, Bharath Solar Energy వారు, Jannaram. మీ సోలార్కు ఎలాంటి పనైనా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది ఒక మా ఆఫీస్ వ్యూ. చాలా అందంగా ఉంటుంది. వచ్చి మీరు ఒకసారి కనుక్కోవచ్చు. మా దగ్గర ఉన్న అసెసరీస్ కూడా మీకు చూపిస్తున్నాం. సోలార్ కెమెరాలు, అవుట్డోర్, ఇండోర్, మెమొరీ కార్డ్స్, ప్రతి సెక్యూరిటీ, అన్ని సెక్యూరిటీ పనులు మనం తీసుకోవచ్చు. సోలార్ రూఫ్ టాప్ కూడా నిర్మించుకోవడానికి కూడా మనం అన్ని విధాలుగా చేస్తాం. మెగావాట్లో కూడా మనము ఫిట్ చేయవచ్చు. మన దగ్గర అంతా టెక్నీషియన్స్ ఉన్నారు, స్ట్రెంత్ ఉన్నారు. మా అసెసరీస్, కెమెరాలు, high all security solar lights, total everything అన్నీ మన దగ్గర దొరుకుతాయి. ఇది మా యొక్క ఆఫీస్ వ్యూ. ఇంకొకటి మన రిపేర్ సెక్షన్. ఇది టెక్నికల్ రిపేర్ సెక్షన్. ఎలాంటి రిపేర్ అయినా, సర్వీస్ అయినా ఇక్కడ చేయబడుతుంది. కాబట్టి మీరేం టెన్షన్ తీసుకునే అవసరం లేదు, సర్వీస్ ఇస్తారా లేదా అనేది. ఇది మా యొక్క సోలార్ ఫెన్సింగ్ స్టోరు. అన్ని విధాలుగా హై సెక్యూరిటీ ఫెన్సింగ్ చేస్తాము. పొలాలకైనా, ఇంటికైనా, ఇంకా మరే గవర్నమెంట్ ఆఫీసెస్కైనా పర్ఫెక్ట్ ఇస్తాము. మా భారత్ సోలార్కి రండి, తెలుసుకోండి, దాని తర్వాత ఆలోచించండి. అన్ని విధాలుగా సోలార్ సొల్యూషన్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీ యొక్క భారత్ సోలార్ ఎనర్జీ.